ఆంధ్ర రాష్ట్రంలో మరీ ముఖ్యంగా మరి గత రెండు మూడు వారాలుగా అత్యంత వేగంగా, నిన్న ఒక్కరోజు మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో ఎనిమిది వేల కేసులు, ఒకటి కాదు రెండు కాదు ఎనిమిది వేల కేసులు ఒక్క రోజులో నమోదవటం జరిగింది. అంటే ప్రతి పది సెకండ్లకి ఒక కేసు నమోదవుతా ఉంది. ఈ రోజున మన రాష్ట్రంలో రోజుకి ఎనిమిది వేల కేసులు అంటే దాదాపుగా ప్రతి పది సెకండ్లకి ఒక కేసు. మీకు వినటానికి ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. గతంలో మనం రోజుకి ఒక కేసు రెండు కేసులు వస్తేనే అయ్యో అక్కడ ఏదో కేసు బయటపడిందంట అని మనం ఆందోళన చెందేవాళ్ళం. అటువంటిది ఇవాళ ప్రతి పది సెకండ్లకి మన రాష్ట్రంలో ఒక కరోనా కేసు నమోదవుతూ ఉంది అంటే మరి ఎంత ఉధృతంగా ఈ వైరస్ వ్యాప్తి చెందుతూ ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మరణాల విషయం చూసినా కూడా మరి నిన్న ఒక్కరోజే అరవై ఒక్క మంది తమ ప్రాణాలని కోల్పోవటం జరిగింది. ఇప్పటి వరకు మన రాష్ట్రంలో డెబ్బై రెండు వేల ఏడు వందల పది పదకొండు కేసులు నమోదవటం, ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది తమ ప్రాణాలని ఈ కరోనా వల్ల కోల్పోవటం జరిగింది. మనం ఈ ఫిగర్స్ ద్వారా ఈ రోజున మనం చూసినట్లయితే గత రెండు వారాల కాలంలో దేశంలోనే ఫాస్టెస్ట్ గ్రోత్ రేట్, అంటే కేసులు నమోదవటంలో అత్యంత అధిక స్థాయిలో గ్రోత్ రేట్ ప్రదర్శిస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. పదమూడు పాయింట్ రెండు శాతం డైలీ యావరేజ్ గ్రోత్ రేట్ తో ఈ రోజున మనం కేసెస్ గ్రోత్ రేట్ లో ఇండియాలోనే నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. ఇండియాలో నెంబర్ వన్ is Andhra Pradesh. ఎందుకంటే గత రెండు వారాల కాలంలో నలభై ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కేసులు మన రాష్ట్రంలో నమోదవటం జరిగింది. రెండు వారాల కాలంలో నలభై ఏడు వేల కేసులు. That is a growth rate of thirteen point two percent every day. అదేవిధంగా మరణాల విషయం చూసినా కూడా ఈ రెండు వారాల కాలంలోనే ఐదు వందల తొంభై రెండు మంది తమ ప్రాణాలు కోల్పోవటం జరిగింది. అంటే ఇప్పటి వరకు మొత్తం ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది మరణిస్తే దానిలో ఐదు వందల తొంభై రెండు మంది గత రెండు వారాల కాలంలోనే తమ ప్రాణాలు కోల్పోవటం జరిగింది. That comes to an average daily growth rate of fourteen point four percent, which is again number one in the country. అంటే కేసెస్ గ్రోత్ రేట్ లో ఈ రోజున ఏపీ నంబర్ వన్, మరణాల గ్రోత్ రేట్ లో కూడా ఈ రోజున ఏపీ నంబర్ వన్. కానీ ఇవాళ మనం టెస్టింగ్ లోను టెస్టింగ్ లో నంబర్ వన్ కాదండి, ఇవాళ కేసెస్ గ్రోత్ రేట్ లో నంబర్ వన్ గా ఉన్నాం, మరణాల గ్రోత్ రేట్ లో నంబర్ వన్ గా ఉన్నాం. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. ఇక మనం కరోనాకు సంబంధించి మనం ఏ దశలో చూసినా కూడా కరోనా కరోనా వైరస్ సంబంధించి అనేక దశలు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. అంటే అది టెస్టింగ్ దగ్గర నుంచి, క్వారంటైన్ దగ్గర నుంచి, ఆసుపత్రిలో చికిత్స దగ్గర నుంచి ఇట్లా అనేక దశలు కరోనాతో ముడిపడి ఉంటాయి. ఏ దశలో చూసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతోంది.
మనం ఎక్కడ ఏ దశలో అయినా మీరు చూడండి. ఉదాహరణకి మనం ముందుగా టెస్టింగే తీసుకుందాం. ఈ రోజున కరోనా వైరస్ ని నియంత్రించాలంటే అత్యంత ముఖ్యమైనది ముందుగానే టెస్టులు చేసి వైరస్ బారిన పడిన వారిని గుర్తించి వారిని క్వారంటైన్ లో, ఐసోలేషన్ లో పెట్టి వారికి సరైనటువంటి చికిత్స ఇవ్వటం అనేది ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి స్టెప్స్. కానీ ఇవాళ మొదటి స్టెప్ అయినటువంటి టెస్టింగ్ లోనే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చతికిలబడింది. ఇవాళ వీరు చెప్తున్నట్టు ఇండియాలో మేము నెంబర్ వన్ గా ఉన్నాం టెస్టింగ్ లో అన్నది పూర్తిగా అవాస్తవం. నిన్న కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ మరి విడుదల చేసినటువంటి ఒక నివేదికలో దేశంలో అత్యధిక టెస్టులు నిర్వహిస్తున్నటువంటి పంతొమ్మిది రాష్ట్రాల జాబితాలో ఆంధ్ర రాష్ట్రానికి స్థానం దక్కలేదు అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం కూడా మన రాష్ట్రం నిర్వహిస్తున్నటువంటి ఈ బోగస్ టెస్టుల్ని పరిగణలోకి తీసుకోవట్లేదన్న అంశం నిన్న మనం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ జాబితా పరిశీలిస్తేనే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ మనం ల్యాబొరేటరీల సంఖ్య తీసుకున్నా కూడా మరి కరోనా టెస్టింగ్ కి అత్యంత ప్రామాణికమైనటువంటి ఆర్టీపీసీఆర్ టెస్టులు నిర్వహించినటువంటి ల్యాబొరేటరీల సంఖ్య కనుక మనం చూసినట్లయితే కేవలం అంటే కేవలం పద్దెనిమిది మాత్రమే ఈ రోజుకి మన రాష్ట్రంలో ఉన్నాయి. పద్దెనిమిది ఆర్టీపీసీఆర్ ల్యాబొరేటరీలతో మీరు ఏ విధంగా మేము దేశంలో నెంబర్ వన్ అని చెప్పగలుగుతున్నారని మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా అతి తక్కువ ల్యాబొరేటరీలు ఉండటం వల్ల ఈ రోజున టెస్టింగ్ కోసం శాంపుల్ ఇచ్చినటువంటి ఒక పేషెంట్ దాదాపు వారం నుంచి పది రోజుల పాటు తమ టెస్ట్ రిజల్ట్ కోసం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. చాలా సందర్భాల్లో రిజల్ట్ వచ్చే లోపే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు ఈ రోజున పేషెంట్స్ అందరూ కూడా, వైరస్ బారిన పడిన వారు. ఇది అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితి. అంటే ఒక టెస్ట్ రిజల్ట్ కోసం వేచి చూస్తూ సరైనటువంటి వైద్యం అందక ప్రజలు ప్రాణాలు కోల్పోతా ఉన్నారంటే ఇంకా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాలి.